వరకు ఎవరికీ అవ్వలేదు. ఇంతకుముందు బాబు గారు కూడా చేయలేదు కదా! అప్పట్లో కూడా.
ఇప్పుడు అయిపోవచ్చు.
హుహు.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు లెక్క ప్రకారం 6,000 7,000 మామూలుగా అయితే గనక పోస్టులు పెద్ద ఖాళీ లేవు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
ఉన్నవన్నీ కలిపి మెగా డిఎస్సి అని పెట్టేస్తారు.
హ్మ్. అవును.
ఎంతో కొన్ని ఎన్నున్నా మామూలుగా మెగా డిఎస్సి అంటే ఏ 25,000 30,000 అనుకుంటాం.
హ్మ్.
నాకు తెలిసి 10,000 లోపే ఉంటాయి.
హ్మ్. అవును.
అది కూడా ఇప్పుడు క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా స్కూళ్ళు ఇప్పుడు కలిపేశారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ స్కూల్ మళ్ళీ విడదీసి కొత్తగా పెడతారంటే కష్టమే.
అవును.
పిల్లలు రావాలి కదా.
అవును. అవును.
పిల్లలు రాకుండా టీచర్ని పెట్టి ఏం చేస్తారు?
అవును. అవును.
బేసిక్ గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఎంత కల్పిస్తే కూడా, ఫుడ్డు నాడు నేడు కింద బాగు చేసి ఎంత కల్పించినా కూడా 2-3 లక్షల పిల్లల దగ్గరని మొన్న ఈనాడు రాసింది.
హ్మ్. అవును. అవును.
గవర్నమెంట్ స్కూల్ అంటే మనకు ఒక వెక్సేషన్ ఉంది.
అదే. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే డబ్బులు ఇప్పుడు అమ్మఒడి డబ్బులు కూడా ఇస్తున్నారు కదా.
హ్మ్. అవును.
మనకి ఉచితంగా వచ్చినప్పుడు సహజ సిద్ధమైనటువంటి నిర్లక్ష్యం.
అదే. అవును.
హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి డాక్టర్లు ఉంటారు, పట్టించుకోం మనం.
హ్మ్. కానీ ఆ రోజొచ్చి యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఈయన ఇచ్చిన హామీ. నిరుద్యోగులకి నెలకి 3,000 నిరుద్యోగ భృతి. ఇంతకుముందు కూడా చేశారు కానీ అది అవ్వలేదు, సక్సెస్ అవ్వలేదని. అలాగే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000, 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 పెట్టుబడి సాయం. ఇక్కడే ఒక సవాల్ అవుతుందా?
అది ఖచ్చితంగా ఖచ్చితంగా కొంత టైం తీసుకోవాల్సి ఉంటుంది మేబీ.
హ్మ్.
అది ఎట్లాగో పెట్టుబడి సాయింది jagan ఇప్పుడు వేసాడు కదా ఒకటి.
హ్మ్. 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 కానీ ఈయన చెప్పింది 20,000 కదా! హ్మ్.
అదే అది నెక్స్ట్ ట్రిప్ కదా, 20,000 ఏడాదికి.
ఏడాదికే. హ్మ్.
ఇప్పుడు 2 10,000 వేస్తారు కదా, అది సహజంగా.
హ్మ్. అంటే అందులో కేంద్రం వాటా కూడా ఉంటది కదా!
కేంద్రం వాటా 7,500 ఉంటుంది.
7,500 ఉంటుంది. హ్మ్.
7 పైన 7,000 కదా, 6,000 6,000 కేంద్రం, 14,000 వీళ్ళు ఇవ్వాల్సింది.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
7,000 7,000 చొప్పున ఇవ్వాలి.
హ్మ్. అవును.
అది ఖచ్చితంగా అందులో కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు.
హ్మ్.
అది పెద్ద ఛాలెంజ్.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు మేబీ ఈయనకు ఒక ఆప్షన్ ఏంటంటే సెంట్రల్తో లింక్ ఉంది కాబట్టి చేయడానికి ఉంది, కానీ కొంత ఎక్కువ రిస్కే, వర్క్ పరమైన టెన్షన్ ఉంటుంది దానికి చాలా.
ఉద్యోగ హ్మ్. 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 అవును. అవును.
చూడాలి.
20 లక్షల ఉద్యోగాలంటే, అంటే jagan వల్లే కాలేదు. లాస్ట్‌లో టీచర్లకి అదే అంటే 6,000 ఎంతో ఏసి ఆయన చేతులెత్తేసారు అనేది. అంటే ఈ సెక్రటరియట్ ఈ కలుపుకోకపోతే. కానీ ఇక్కడ 20 లక్షల ఉద్యోగాలంటే సాధ్యం అవుతుందా?
అంటే మీరు అర్థం చేసుకోవడంలో పొరపాటు, చాలా క్లియర్గా ఉంది.
హ్మ్. హ్మ్.